హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కడున్నానో తెలుసా? కోటలోని AUfashions కి అయితే వచ్చేసామండి. ఫెస్టివల్స్ అయితే వచ్చేసాయి కదా, అందుకని చెప్పి మా బొడ్డు పిల్లలకైతే బట్టలు కొందామని చెప్పి ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడికి రాగానే అబ్బబ్బబ్బ చిన్న జనం కాదండి, కాలు పెట్టడానికి కూడా సందైతే లేదు. అందుకని చెప్పి మళ్ళీ కొందాంలే అని చెప్పేసి మూవీకి అయితే వెళ్ళిపోయి రిటర్న్ లో నైట్ పదకొండు గంటలకైతే వచ్చాము. అప్పుడు కూడా ఫుల్ జనాభా అయితే ఉన్నారు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా kids wear, లేడీస్వి అలాగే జెంట్స్వి ఇద్దరివి కూడా కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్కే ఇక్కడైతే ఇస్తారు. అలాగే మనం ఏ షాప్కి వెళ్ళినా సరే ఫెస్టివల్స్ లో మాత్రమే మనకు ఆఫర్స్ అయితే ఉంటాయి కదా, ఈ షాప్ లో మాత్రము any time offer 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 అన్నమాట. మన కోటలోనే ముత్తూట్ ఫైనాన్స్ పక్కన మన ఛానల్ పేరు, మన vakadu pilla channel పేరు చెప్పి మరి కొంటే మీకైతే ఖచ్చితంగా డిస్కౌంట్ అనేది ఇస్తారన్నమాట. సో ఎవరికైనా బట్టలు mens wear కావాలి అంటే ఇక్కడికైతే వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.